మహాకుంభమేళాలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా వచ్చారు, హాజరయ్యారు. కొద్దిసేపటి క్రితమే పుణ్యస్నానం చేశారు. ఏడుగురు సాధువులతో కలిసి పవిత్ర స్నానం ఆచరించారు అమిత్ షా. అంతకుముందు ప్రత్యేక బోట్లో ఘాటుకు వెళ్లారు అమిత్ షా. ఇక కొద్దిసేపు క్రితం ప్రయాగరాజ్ వచ్చిన కేంద్ర హోంమంత్రికి యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్, పలువురు స్థానిక నేతలు ఘన స్వాగతం పలికారు. సో కొద్దిసేపు క్రితమే కేంద్ర హోంమంత్రి అమిత్ షా పుణ్యస్నానం చేశారు మహాకుంభమేళాలో. ఏడుగురు సాధువులతో కలిసి పవిత్ర స్నానం ఆచరించారు. అంతకుముందు ప్రత్యేక బోట్లో ఘాటుకు వెళ్లారు అమిత్ షా. ప్రయాగరాజ్కు వచ్చిన అమిత్ షాకి యూపీ సీఎం యోగి, తర్వాత స్థానికులు, సాధువులు స్వాగతం పలికారు. ప్రయాగరాజ్లో కుంభమేళా గత 15 రోజులుగా గొప్పగా ఘనంగా జరుగుతోంది. ప్రతిరోజు వేలాది మంది వచ్చి దర్శించుకుంటున్నారు. ఇప్పటికీ కోట్ల కొలది భక్తులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరించి ఎక్కడి నుంచి వెళ్తున్నారు. సో ఇక ఇవాళ భారత హోంమంత్రి అమిత్ షా కొద్దిసేపటి క్రితం ప్రయాగరాజ్కు వచ్చారు. ఈ మేరకు అన్ని ఏర్పాట్లు చేశారు. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్, పలువురు స్థానికులు అండ్ సాధువులు కూడా ఆయనకు ఘన స్వాగతం పలికి ఆయనతో మాట్లాడారు. ఇక ఆ తర్వాత ప్రయాగరాజ్కు వచ్చిన అమిత్ షాకి యూపీ సీఎం యోగి స్వాగతం పలికిన తర్వాత ఒక సమావేశానికి సంబంధించిన విజువల్ కూడా మనం చూస్తున్నాం. అక్కడ ఉండే సాధువులతో సమావేశమయ్యారు, యోగితో మాట్లాడుతున్నారు. ఇక ఏడుగురు సాధువులతో కలిసి పవిత్ర స్నానం ఆచరించారు అమిత్ షా మహాకుంభమేళాలో పాల్గొని. అంతకుముందు ఓ ప్రత్యేక బోట్లో ఘాటుకు వెళ్లారు. అక్కడ పరిశీలించారు, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఎలా జరుగుతోంది కుంభమేళా అంటూ అక్కడంతా పరిశీలించారు. ఇక ఆ తర్వాత ఏడుగురు సాధువులతో కలిసి పవిత్ర పుణ్యస్నానం ఆచరించారు హోంమంత్రి అమిత్ షా. ఇక ఇవాల్టికి 15వ రోజు మహాకుంభమేళా 15వ రోజు చేరుకుంది. ఇప్పటికే కుంభమేళాకు 13 కోట్లకు పైగా భక్తులు హాజరయ్యారు. ఇక అదేవిధంగా ఇవాళ హోంమంత్రి అమిత్ షా వచ్చారు. ఇక ఫిబ్రవరి 5వ తేదీన మహాకుంభమేళాకి ప్రధాని మోదీ కూడా వస్తున్నారు. ఈ నెల 13న మొదలైంది మహాకుంభమేళా, వచ్చే నెల 26 వరకు కొనసాగుతుంది, అంటే మహాశివరాత్రి వరకు. అండ్ ఈ ఇన్ని రోజుల్లోనూ ఒక 6 రోజుల్ని పవిత్రమైన రోజులుగా పండితులు నిర్ధారించారు. ఆ 6 రోజుల్లో మాత్రం భక్తుల తాకిడి ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఇంకా వచ్చేది మౌని అమావాస్య, ఆ రోజు ఇంకా కోట్లాది మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. కానీ ఇంత గొప్ప కార్యక్రమం ఇంత ఘనంగా, ఇంత పకడ్బందీగా, ఇంత జాగ్రత్తలతో జరగడం అందరూ చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇక ఇవాళ కేంద్ర హోంమంత్రి అమిత్ షానే వచ్చారు. సో రక్షణ ఏర్పాట్లు చూడడం తన బాధ్యత, అదేవిధంగా స్వామి కార్యము సకార్యము ఆయన పవిత్ర పుణ్యస్నానం కూడా ఆచరించి వెంటనే ఘాట్ పైకి ఎక్కారు. అండ్ ఇక నెక్స్ట్ ఒక కీలక సమావేశం ఉండబోతున్నట్టు తెలుస్తోంది. యూపీ సీఎం యోగితో మళ్ళీ సమావేశం ఉంటుందనే చూడాలి. ప్రస్తుతానికైతే మనం 2 బాక్సులు చూస్తున్నాం. ఒకటి అమిత్ షా ఏడుగురు సాధువులతో కలిసి పుణ్యస్నానం ఆచరిస్తున్నారు ప్రయాగరాజ్ కుంభమేళాలో పాల్గొని. సెకండ్, అంతకన్నా ముందు కొంతమంది సాధువులతో సమావేశమై వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. యోగి సీఎం ఆదిత్యనాథ్ కూడా, యోగి ఆదిత్యనాథ్ కూడా ఆయనతో పాటు ఉన్నారు. ఈ నెల 13న మొదలైంది మహాకుంభమేళా. దేశవ్యాప్తంగా ఇప్పుడు ఇదే చర్చ. ఎప్పుడు వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం, ఎలా వెళ్ళి ఎలా వద్దామని అందరూ చర్చించుకుంటున్నారు. ఈసారి పెద్ద సంఖ్యలో, ఇంకా ఎక్కువ సంఖ్యలో భక్తులందరూ హాజరవుతున్నారు. విభుడు దేవాది దేవతలు దివి నుంచి దిగి వచ్చే అమృతకాలమే ఈ మహాకుంభమేళ. సో ఈ 45 రోజుల్లో ఏ రోజులో త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించినా సకల శుభాలు కలుగుతాయనేది భక్తుల విశ్వాసం. అందుకే దేశం నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా విదేశీ భక్తులు కూడా వచ్చి కుంభమేళాలో పాల్గొని వెళ్తున్నారు. ఇవాళ హోంమంత్రి అమిత్ షా వచ్చి కొద్దిసేపటి క్రితమే పుణ్యస్నానం చేశారు.
Like, share, subscribe.